Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం విష్ణుమూర్తిపల్లి గ్రామంలో అంకాలమ్మ మరియు పోలేరమ్మ తిరునాళ్ళ సందర్భంగా ఆరుపళ్ళ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. DNR bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. DNR bulls.